ఇంతకుముందు మనం చెప్పినట్లుగా ఇది ఒకసారి అంతరిక్షంలో ప్రవేశపెట్టబడిన తర్వాత ఇది ఇందులోపల L band communication system, S band communication system అంటూ రెండు ఉన్నాయి. ఈ ఎల్ బ్యాండ్ కమ్యూనికేషన్ సిస్టమ్ అనేటువంటిది ఎక్కువ వేవ్ లెంత్ ఉంటుంది, ఆ వేవ్స్కి 24 సెంటీమీటర్ దాకా ఉంటుంది, ఫ్రీక్వెన్సీ తక్కువ ఉంటుంది. ఎస్ బ్యాండ్కి వచ్చేటప్పటికి దాని యొక్క వేవ్ లెంత్ 12 సెంటీమీటర్స్ వరకు ఉంటుంది, ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉంటుంది. అలా అయితే ఇవి రకరకాల ఫోటోలు తీయగలం. చూడండి, ఒకసారి మనము ఈ నిసార్ని అంతరిక్షంలో ప్రవేశపెట్టినప్పుడు అది సన్ సింక్రనస్ ఆర్బిట్లో ప్రవేశపెట్టబడుతుంది. సన్ సింక్రనస్ ఆర్బిట్ అంటే చూడండి, మనకి పోల్ టు పోల్ తిరిగేటువంటి ఉపగ్రహం అనమాట ఇది. అంటే ప్రయోగం అయిపోయిన తర్వాత చూడండి, ఇది మనకి భూమి అనుకుంటే ఇది ధ్రువం నుంచి ధ్రువానికి తిరుగుతుంటుంది, ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి తిరుగుతూ ఉంటుంది. అలా తిరిగేటప్పుడు 743 కిలోమీటర్ల ఎత్తులో ఇది ప్రవేశపెట్టబడుతుంది. కనుక అది లో ఎర్త్ ఆర్బిట్ అంటాం మనం. 747 కిలోమీటర్ ఎత్తు తిరుగుతూ ఒక్కొక్క రొటేషన్ అంటే రోజులో కనీసము 14 నుంచి 15 రొటేషన్ చేస్తూ ఉంటుంది. అలా అయ్యే పని అయితే ఒక రొటేషన్ పూర్తి అయ్యేటప్పటికి మనకు తెలుసు భూమి కూడా తన చుట్టూ తను తిరుగుతుంది కాబట్టి ప్రదేశం మారుతూ ఉంటుంది. అట్లా ఇది వెళుతున్నప్పుడు తన యొక్క మార్గంలో ప్రతి 100 నిమిషాలలో ఒక 243 కిలోమీటర్ల యొక్క స్వాత్ అంటాం దాన్ని, అంతవరకు ఫోటోలు తీస్తుంటుంది. అంటే ప్రతి 100 నిమిషాలకి ఏరియా మారిపోతుంటుంది. అది తిరిగి మళ్ళీ 243 కిలోమీటర్ల చొప్పున అది ఫోటో తీయడం ప్రారంభిస్తూ ఉంటుంది. అట్లా ఒక రోజులో అది 14 నుంచి 15 సార్లు తిరుగుతూ ఉంటుంది. మొత్తం మీద కనుక చూస్తే ఇది మళ్ళీ భూమి కూడా తిరుగుతుంది కాబట్టి కాలక్రమంలో మళ్ళీ 12 రోజులు వచ్చేటప్పటికి మొదట ఎక్కడి నుంచి అయితే ఫోటో తీయడం ప్రారంభించిందో దాని మీదకి వస్తుంది, మళ్ళీ ఫోటోలు తీయడం ప్రారంభిస్తుంది. ఇట్లా ఇది కనీసం 3 సంవత్సరాల కాలం పనిచేస్తుంది. అంటే అనేక సార్లు తిరిగిన ప్రదేశం మీద తిరుగుతూ తిరుగుతూ భూమి మొత్తాన్ని కూడా ఫోటోలు తీయడం అనేది దీని యొక్క గొప్ప ప్రత్యేకత. అలా అయ్యే పని అయితే ఇది వేటిని ఫోటోలు తీస్తుంది, ఎలా తీస్తుంది?